మీకు నరక భయం తొలగాలా? అయితే ఇచ్చేయండి. సాధారణంగా మనుషులు చనిపోతే స్వర్గానికి నరకానికో వెళతారనే ప్రచారం ఉంది. కొంతమంది అయితే నేను ఖచ్చితంగా నరకానికే, నిన్ను సలసలా కాగే నూనెలో వేసి వేయిస్తారు లేదా కొరడాలతో కొడతారు, ఇలా ఏదేదో చెప్తుంటారు. కానీ అలాంటి నరకానికి వెళ్లకూడదనుకునేవారు ఇలా చేస్తే వెళ్లరని పురాణాలు చెప్తున్నాయి. తిరుమల స్వామివారి పుష్కరిణిలో స్నానం చేస్తే పవిత్రత చేకూరుతుందట. ఎవరైతే స్వామివారి పుష్కరిణిని కీర్తిస్తూ స్తుతిస్తూ పరమభక్తి ప్రపత్తులతో అందులో స్నానం చేస్తారో వారికి తామిశ్రం, మహారౌరవం, కుంభీపాకం, కాలసూత్రం, అసిపత్రతవనం ఆదిగా ఉన్న ఇరవై ఎనిమిది విధానాలై మహానరకాలు తొలగుతాయి. ఈ మహానరకాలన్నీ ఊహించలేని, వర్ణించలేని, చెప్పలేని మహాపాపాలు చేయటం వల్ల కలుగుతాయి. అలాంటి మహాపాపాలన్నీ ఒక్క స్వామి పుష్కరిణి తీర్థస్నానం మాత్రం చేతనే నశిస్తాయి. అందువల్ల ఇలాంటి పవిత్రమైన స్వామి పుష్కరిణిని భక్తితో కీర్తించాలి. ఆ పావన జలాల్లో అత్యంత విశ్వాసంతో భక్తి ప్రపత్తులతో స్నానం ఆచరించాలి, సేవించాలి. పరమ పుణ్యప్రదమైన స్వామి పుష్కరిణిని ఏమాత్రం అగౌరవించకూడదు. స్వామి పుష్కరిణి మహత్యాన్ని గూర్చి ఎంతమాత్రం సందేహించకూడదు. అంతేకాదు, పరమభక్తి విశ్వాసాలతో ఉన్నవారికి కుశంకలను కలిగించకూడదు. ఆ విశ్వాసాలన్నీ భ్రమ, అసత్యమని అంటూ ఎవరైతే ఇతరులకు కూడా విశ్వాసాన్ని పోగొడతారో వాళ్ళు నికృష్టమైన పంది జన్మను పొంది వ్యర్థ జన్ములై ఉంటూ మహానరకాలకు పోతారట. swamy pushkarini స్నానం నాస్తికుల వల్ల కలిగే భయాన్ని పోగొడుతుంది. ఆ తీర్థాన్ని సేవించిన వారు, ఆ తీర్థ జలాలలో స్నానం చేసిన వారు, అలాగే ఆ పుష్కరిణిని స్తుతించిన వారు, పొగిడిన వారు, తాకిన వారు లేదా నమస్కరించిన వారు, ఇలాంటి వారందరూ మాతృగర్భంలో తిరిగి పుట్టనే పుట్టరట. స్తన్యం తాగనే తాగరు. అంటే పునర్జన్మ ఉండదట. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అద్భుతమైన అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే ఏం లేదండి, సింపుల్గా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే. అనేక అనేక అంశాలు మీ ముందర అలా అలా కదలాడుతుంటాయి. చూసిన తర్వాత మీరు మీ అమూల్యమైనటువంటి సలహానో సూచనో మాకు అందించండి. అందిస్తారు కదా.